హాయ్ అండి, welcome to my channel. ఒక వీడియోలో చెప్పాను, చెట్టుకు మళ్ళీ మొగ్గలే రాలేదు, ఒకటి రెండు వచ్చాయని. చూసారా, చెప్పినందుకేమో చెట్టు నిండా మొగ్గలే వచ్చేసాయి. చూడండి, ఒక్కొక్క చెట్టు రెండు మూడు మొగ్గలు అయితే వచ్చేసాయి. చిన్న చెట్టే. నేనైతే ఏం ఫెర్టిలైజర్స్ అసలు ఏం వాడను. ఎప్పుడైనా పశువుల ఎరువు లేకపోతే వాటర్ అంతే, అంతకుమించి ఏం వేయను నేను చెట్లకైతే. చూడండి ఎంత బాగా వచ్చాయో. సరిగా కనబడడం లేదు కానీ లోపల లోపల ఉన్నాయి. గట్టిగా లాగితే తెగిపోతాయని నేను పై పైన చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయో. విచ్చుకున్నాక చూపిస్తాను, చాలా బాగుంటాయి పూలు. అంతే. ఇంకా ఇంటి బయట ఉన్న చెట్టు కదా, వచ్చే పోయే వాళ్ళు చూస్తూనే ఉంటారు. చిన్నపిల్లలు అయితే తెంపేస్తారు కూడా మొగ్గల్ని, మనం ఏం చేయలేం. చూస్తే తెంపొద్దు అంటాం, చూడకపోతే తెంపి పడేసి వెళ్ళిపోతారు గమ్ముగా. ఇది వచ్చేసి గోరింటాకు చెట్టు. అంటే నేను చెప్పాను కదా, విరజాజి పువ్వు చెట్టు పక్కనే ఉంటుంది ఇది కూడా. చూడండి, చెట్టు గోరింటాకు కూడా బాగా పండుతుంది. కావాల్సిన వాళ్ళు కోసుకుని వెళ్తూ ఉంటారు. ఇది పుదీనా అండి. నేను పుదీనా తెస్తే ఇంట్లోకి దాని కాడలు ఉంటే ఈ గులాబీ చెట్టులో గుచ్చేసా, గుచ్చితే వచ్చింది ఇది. చూడండి, పుదీనాకు చెప్పాల్సిన అవసరం లేదు, పిచ్చి పిచ్చిగా వస్తుంది. అంటే అది చాలా రోజులు తెచ్చి, ఇవి మొన్న తెచ్చినవి. చూడండి, దీంట్లో గుచ్చేస్తే చిన్న ఎగుర్లు కూడా వచ్చాయి. అంటే వీటికి వేర్లు లేవు, అయినా బతుకుద్ది పుదీనా. ఎక్కడ వేసినా పుదీనా అయితే బాగా వస్తుంది. చూడండి, ఇంకొంచెం పెద్ద అయ్యాక మీకైతే చూపిస్తాను. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.